హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎంతెంత మొత్తంలో ఎక్కడ వర్షాలు పడే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాము మరి. సో మ్యాక్సిమం మనకైతే రెయిన్స్ ఎక్కడెక్కడ పడుతున్నాయనే విషయం కూడా ఆల్రెడీ తెలుసు. సో ప్రజెంట్ ఎక్కడెక్కడ పడుతుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సో మనం నిన్న చెప్పుకున్నాం కదండి, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఇంకా నిన్నటి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అవి ఎక్కడెక్కడంటే మనకి ఎంటైర్ ఉత్తరాంధ్రలో నిన్న తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడడం జరిగింది. అయితే ఇక ప్రజెంట్ కూడా మనకి విశాఖపట్నం, విజయనగరం, నర్సీపట్నం, తుని, రంపచోడవరం, రాజమహేంద్రవరం, ఏలూరు, అమలాపురం, మచిలీపట్నం, చీరాల, ఒంగోలు, నరసరావుపేట, దర్శి, మార్కాపూర్, కనిగిరి, కావలి, నెల్లూరు ఇవన్నీ అయితే ప్రజెంట్ ఇప్పుడు ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ పడడం జరుగుతుంది. ఇంకా మధ్యాహ్నం నుంచి ఎక్కడెక్కడ వర్షం ఎంత మొత్తంలో పడే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చర్చిద్దాం. సో ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి చూసుకుంటే మనకి ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. సో అది ఎక్కడ అంటే శ్రీకాకుళంలోని టెక్కలి, సోంపేట, పలాస, అదేవిధంగా పర్లాకిమిడి, నెక్స్ట్ మనకి పాలకొండ, రాజాం, శ్రీకాకుళం, పార్వతీపురం, బొబ్బిలి, గజపతినగరం, విజయనగరం, చిట్టివలస, విశాఖపట్నం, చోడవరం, సబ్బవరం, అదేవిధంగా అనకాపల్లి, నర్సీపట్నం, తుని, పాడేరు, అరకు వ్యాలీ, చిట్టివలస, అదేవిధంగా తుని, పిఠాపురం ఇవన్నీ కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక కాకినాడ, రాజమహేంద్రవరం, ఏలూరు, అమలాపురం, మచిలీపట్నం, విజయవాడ, చీరాల, నరసరావుపేట, దర్శి, ఒంగోలు, కావలి, నెల్లూరు, అదేవిధంగా గూడూరు, కోడూరు, తిరుపతి, సూళ్లూరుపేట ఇవన్నీ కూడా అంటే అంటే ఇటు దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో అయినటువంటి ప్రొద్దుటూరు, కడప, రాయచోటి, మదనపల్లి, చిత్తూరు, కదిరి, పులివెందుల, అనంతపురం, నంద్యాల, గిద్దలూరు, కర్నూలు, ఆత్మకూరు, మార్కాపూర్ ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఈరోజు మధ్యాహ్నం నుంచి కురిసే అవకాశం అయితే ఉండబోతుందండి. సో ఏదైనప్పటికీ కూడా మనకి ఈరోజు అంటే ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం ఉండబోతుంది. ఎక్కువ మొత్తంలో ఉత్తరాంధ్రలోని ఇక్కడ మన శ్రీకాకుళం, అదేవిధంగా పాలకొండ, రాజాం, నెక్స్ట్ మనకి పార్వతీపురం, బొబ్బిలి, గజపతి నగరం, విజయనగరంలో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఎక్కువ మొత్తంలో ఉండబోతుంది. మధ్యాహ్నం ఒక ఒంటి గంట నుంచి సాయంత్రం ఒక ఆరు లోపల ఉంటుందండి. సో ఆల్రెడీ నిన్నటి నుంచి మనం చెప్పుకున్నట్టుగానే తేలికపాటి వర్షాలు అయితే అక్కడక్కడ పడ్డాయి. కొన్ని చోట్ల మోస్తరు వర్షం కూడా పడడం జరిగింది. అయితే ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నాయండి. అది ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో పడే అవకాశం ఉండబోతుందనేది చూద్దాం. ఇక రేపు కూడా మనకి దీపావళి రోజు కూడా మనకి తేలికపాటి వర్షమే ఉండబోతుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే లేవండి. మోస్తారు వర్షం కూడా కొన్ని చోట్ల ఉండదు.
ఆకాశం అనేది మేఘాకృతంగా ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే పడతాయి. సో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు లోపల మనకు తేలికపాటి వర్షం అనేది ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఉండబోతుంది. సో ఎక్కువ మొత్తంలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రేపు లేవు. సో మోస్తారు వర్షాలు కూడా మ్యాక్సిమం ఉండవండి. తేలికపాటి వర్షాలు రేపు ఒక్కరోజు ఉంటాయి. సో ఎల్లుండి ఇరవై ఒకటి నుంచి మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. సో వస్తున్నటువంటి అల్పపీడన ప్రభావం ఎక్కడెక్కడ ఉండబోతుంది, అల్పపీడనం అనేది ఏ విధంగా వస్తుందనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.